ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
వైసీపీ అధినేత వైఎస్ జగన్ కీలక ప్రకటన చేశారు. వినకొండలో హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని ఈ రోజు అనగా శుక్రవారం పరామర్శించిన జగన్ మాట్లాడుతూ ఏపీలో వైసీపీ నేతలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఢిల్లీలో బుధవారం ధర్నా చేస్తామన్నారు. ఇక్కడ పరిస్థితులను ప్రధాని మోడీకి వివరిస్తామన్నారు. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన అమలు చేయాలని కేంద్రాన్ని డిమాండ్ చేస్తామని జగన్ స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు పెరిగాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
కాదప్పా, ఇంతమంది వస్తే సారే ఆడేస్తారు చెప్పండి.
అన్న జరగను, ఉమ్మన్న ఉమ్మన్న లోపల జరుగు. అన్న కొంచెం వెనక్కి జరగనా.
వేణు కేబుల్.